వరంగల్ చరిత్రలో తొలిసారిగా ఇస్రో Rudrama V point zero one model rocket ప్రయోగానికి సన్నాహాలు పూర్తయ్యాయి. ISRO space tutor, A T D R L space research lab సంయుక్త ఆధ్వర్యంలో registered ISRO space tutor Shashank Bhupathi నేతృత్వంలో రుద్రమ వి పాయింట్ జీరో వన్గా నామకరణం చేశారు. ఈ మోడల్ రాకెట్ను హనుమకొండ బాలసముద్రంలోని హయగ్రీవాచారి గ్రౌండ్లో ప్రయోగించనున్నారు. విద్యార్థుల్లో సైన్స్, అంతరిక్ష పరిశోధనలపై మక్కువ పెంచి వరంగల్ను స్పేస్ ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎన్ఐటి వరంగల్ సంయుక్తంగా ఎక్స్ప్లోరా ప్రాజెక్టును రూపకల్పన చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు.
Almost four to five planets are aligning in a line. Like actual satellites కి ఉన్న ఎగ్జిబిట్స్ మేము ప్రొక్యూర్ చేసినాము, అది కూడా అక్కడ డిస్ప్లే చేస్తాము. So that will also be a good experience for students and వాళ్ళు కూడా first of its kind experience ఉంటుంది. Final day on the on National Science Day, ఆ రోజు క్లోజింగ్ ప్రోగ్రాంలో we will be taking up a model demo rocket launch.
రేపటికెళ్ళి ట్వంటీ ఎయిత్ వరకు మనం భద్రకాళి బండి మీద స్టార్ గేజింగ్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. ఆరు గంటలకెళ్ళి పదకొండు గంటల వరకు. గవర్నమెంట్ స్కూల్స్కి కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడినాం, డిఓలతో మాట్లాడినాం. ప్రతి స్కూల్కి తీసుకొచ్చే విధంగా ఒక్కొక్క డే షెడ్యూల్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరినీ కూడా, హై స్కూల్ పిల్లల్ని తెచ్చి వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ఆ సక్సెస్ అవుతుందని చెప్పి మా ఆశ. ప్రైవేట్ స్కూల్స్కి కొద్ది తక్కువ నామినల్ ఫీజు, అంటే ఉట్టిగా ఫ్రీగా ఇవ్వకుండా నామినల్ ఫీజుతో పాటు వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాము.
ఇన్ని టెలిస్కోప్స్ పెట్టి ఆ, పిల్లలకి ఒక వారం పది రోజుల పాటు ఆ, నక్షత్రాల గురించి, ప్లానెట్స్ గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం. అంటే ఏదైతే వాళ్ళు బుక్స్లో చదువుకున్నారో దాన్ని వాళ్ళు ప్రాక్టికల్గా చూసి ఆ, అప్పుడే వాళ్ళకి నాలెడ్జ్ అనేది వాళ్ళ మైండ్లో ఫిక్స్డ్గా ఉంటుంది.
ఈ rocket will be going into three thousand feet వరకు హైట్ వెళ్తుంది. And it is like it has solid boosters and it has payload deployment అనమాట. This payload has a parachute deployment. So after going into three three thousand feet, the rocket opens up and with a parachute it comes back. So we're installing G P S system and also some camera trackers inside that to measure the altitude and also the location of the rocket.